Hi all. ఎన్నో క్రైమ్స్, ఎన్నో కొత్త కొత్త కథలు, ఎన్నో వింత వింత ఆలోచనలు ఎలా పుట్టుకొస్తున్నాయంటే రోజు రోజుకి మోసం చేసే వాళ్ళ సంఖ్య పెరిగిపోతూ ఉంది, మోసపోయే వాళ్ళ సంఖ్య కూడా పెరిగిపోతూనే ఉంది. వాటికి తగ్గట్టు ఇవి కూడా అలానే ఉంటున్నాయి అన్నమాట. సో నిన్నగాక మొన్న ఈ మహాతల్లి చేసిన పెయిడ్ ప్రమోషన్ దెబ్బకి ఈమెమో డబ్బులు తీసుకొని చక్కగా ప్రమోషన్ చేసింది వర్క్ ఫ్రమ్ హోమ్ అని. ఇక జాయిన్ అయిన వాళ్ళందరూ ఇంకా అందరూ నోట్లో గడ్డపడ్డట్టు అయిపోయిందనమాట. అంటే వాళ్ళ డబ్బులు పోయినాయి, ప్లస్ వాళ్ళకి ఇచ్చిన ఆప్షన్ కూడా చాలా పెద్దదనమాట. 10 మందిని జాయిన్ అయితేనే డబ్బులు వస్తాయి, లేకపోతే రావు అని చెప్పేసి ఒక పెద్ద గడ్డ అయితే నోట్లో పెట్టడం జరిగింది. అది 30 మందినో 40 మందినో జాయిన్ చేస్తే అట్లీస్ట్ ఈమె కట్టిన డబ్బులు ఈమెకి రిటర్న్ అన్నా వస్తాయి, లేకపోతే కొంచెం అటు ఇటుగా కొద్దిగా ఎక్స్ట్రా ఏమన్నా వస్తాయేమో. కానీ ఒక్కొక్కళ్ళు 30 మంది బలిపశువుల్ని రెడీ చేసినట్టే కదా. సో ఈమెమో ఈ రకమైన మోసం చేసింది. ఇంకా వేరే వేరే యూట్యూబ్ ఛానళ్ళలో చాలామంది అయితే ఉన్నారు. ఎలా అంటే జాతకాల గురించి ప్రమోషన్ చేసేవాళ్ళు. వీళ్ళు జస్ట్ జ్యోతిష్యం చెప్తారు, వీళ్ళకి మీరు కాల్ చేస్తే చాలు, మీ దగ్గర రూపాయి కూడా తీసుకోరు, ఫ్రీగా మీ జాతకం చెప్తారు, మీకున్న గ్రహస్థితుల గురించి చెప్తారు, కేవలం అంతే అని చెప్పేసి వీళ్ళు ప్రమోషన్ చేస్తారు. అది కూడా వీళ్ళేమో డబ్బులు తీసుకుంటారు అలాంటి వాళ్ళ దగ్గర, కానీ మీ అందరికీ ఫ్రీగా చేస్తారని చెప్తారు. మరి మనమేంది ఫ్రీగా వస్తే ఎగేసుకొని వెళ్ళిపోవడం మనకు అవసరం అంటారా? పోనీలే ఏదో ప్రయత్నిద్దాము, ఎలాగ రూపాయి ఇన్వెస్ట్మెంట్ చేసేది లేదు కదా, ప్రయత్నించి చూస్తే తప్పే ఉంది అని చెప్పి ఒక ఆలోచనతోటి మనం ముందుకు పోయి వాళ్ళకి ఫోన్ చేస్తాం. ఆ జ్యోతిష్యం చెప్పే వాళ్ళకి. వాళ్ళు ఏం చెప్తారు, చక్కగా ఒక 10 నిమిషాలు అమ్మ నువ్వు సూపరు, నువ్వు బంపరు, నువ్వు అడుగు పెట్టిన చోట మహాలక్ష్మి, నువ్వు కదిలిన చోట లక్ష్మీదేవి, సో ఇలాంటివన్నీ చెప్పి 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 ఆఖరిలో ఒక బాంబు వేస్తారు. అంటే ప్రతి మహిళకి సెంటిమెంట్ ఎవరు? తన భర్త, తన తల్లిదండ్రులు, తన పిల్లలు. సో ఈ ఇంతవరకే ఈ 3 రిలేషన్స్ మాత్రమే చాలా స్ట్రాంగెస్ట్ రిలేషన్స్ అన్నమాట. వీళ్ళల్లో ఎవరికి ఏ ఇబ్బంది అయినా ఆడ మనిషి గిజగిజా అనుకుంటుంది అనమాట. సో ఫస్ట్ 10 నిమిషాలు ఈమె గురించి పొగడంగానే అవును అవును స్వామి మీరంతా నిజం చెప్తున్నారు, అవును పంతులు గారు మీరంతా మీరు నిజం చెప్తున్నారు, అబ్బా మీరు కరెక్ట్గా అసలు తూచా తప్పకుండా చెప్తున్నారని చెప్పి 10 నిమిషాలు చక్కగా వాళ్ళు చెప్తున్న దానికి వీళ్ళు కూడా ఓకే చేసేస్తారు. ఇక లాస్ట్ 11వ నిమిషం ఏమవుతుందంటే, అమ్మా నీ జాతకం అంతా బాగుంది కానీ నీ వల్ల పిల్లలకి సమస్య వస్తుందమ్మా, పలానా నెలలో పలానా గండం ఉంది, అది నీ వల్ల వస్తుంది, నీ పిల్లలకి, నీ పిల్లల జాతకంలో అది లేదు కానీ నీ జాతకంలో ఉన్న కొంచెం దోషం వల్ల నీ వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, నువ్వు ఆ దోషం పోగొట్టుకుంటే వాళ్ళకు కూడా ఏ ఇబ్బంది ఉండదని ఒక మనిషి సెంటిమెంట్ మీద కొడతారనమాట.
ఇక మనకి ఏదో ప్రయత్నిద్దాంలే ఫ్రీ అని పోతామా, అక్కడికి పోయిన తర్వాత అమ్మో నా వల్ల నా పిల్లలకా, మా అమ్మ నాన్నకా, నా భర్తకా, లేకపోతే నా కుటుంబానికి ఇంత ఇబ్బంది ఉందా అని ఆలోచించుకొని, సరే చిన్న పూజ అంటుండు కదా ఏముందిలే పూజ చేస్తే సరిపోతుంది అని చెప్పి ఎంత అంటాం. ఎంత అంటే ఏం లేదమ్మా చాలా తక్కువ, 1000 2000, మేము పూజకు కావాల్సిన మెటీరియల్స్ కూడా తీసుకొస్తాము, పైగా మీకు ఒక విభూది అలాంటిది పంపిస్తాము, ఓ 10 రూపాయల విభూది మీకు కొరియర్లో చేస్తాము, మీ మీద పూజ ఇక్కడ చేస్తాము, మీరు మీ ఇది చెప్పండి, పేర్లు అవన్నీ చెప్పండి, గోత్రాలు అవి చెప్పండి, పూజ చేస్తామని చెప్పేసి ఫస్ట్ 1000 2000 తీసుకుంటారు. సో ఆ 1000 2000 తీసుకున్న తర్వాత చక్కగా పూజ చేస్తారు. మనం అనుకున్నట్టు అది విభూది అలాంటివి కుంకుమ ఇవన్నీ మన ఇంటికి వచ్చేస్తాయి. అబ్బా నిజంగా చేశాడేమో, ఆ గ్రహదోషం తొలగిపోయిందేమో, ఇబ్బంది లేదేమో అని మనం అనుకుంటాము. తర్వాత ఒక 4-5 రోజుల తర్వాత ఏదన్నా చిన్న సమస్య, మన పిల్లలకి జలుబు రావడము, దగ్గు రావడము, తుమ్ములు రావడము ఇలాంటివి జరుగుతాయి. జరిగినప్పుడు మనకి ఆలోచన ఎటు పోద్ది? వాడు చెప్పిన అబద్ధం మీదకే పోతుంది. వాడు చెప్పిన అబద్ధాన్ని మనం నమ్ముంటాం కదా, ఆల్రెడీ మనం పూజలు చేయిస్తాం కదా, మనకు డౌటు వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ అమ్మో వీళ్ళు సరిగ్గా చేసిరా లేదా, ఎందుకు మళ్ళీ వీడికి జలుబు వచ్చింది జ్వరం వచ్చింది అని అనుకుంటా ఉంటాము. ఇక వాడికి మళ్ళీ ఫోన్ చేస్తాం అనమాట. మన చేతులు ఆగవు కదా, మన ఆరాటం అసలే ఆగదు కదా. వాడికి ఫోన్ చేసి ఏంటండి ఇలా జరిగింది అంటే, అయ్యో అవునా అమ్మా, మేమేదో చిన్నది అనుకొని చిన్నది చేయించాము, ఇంతకంటే కొంచెం పెద్దగా ఉంటే సరిపోతుంది, కొంచెం పెద్ద పూజ చేద్దాము, కానీ దానికి గ్రహస్థితులకు అబ్బాయిది కూడా పంపించండి చూద్దాము, మొన్న మీదే కదా చూసింది, మీ పిల్లాడిది చూడలేదు కదా అని అంటారు. అప్పుడు మనం ఏం చేస్తామంటే మన పిల్లలది పంపిస్తామన్నమాట. సో పంపించిన తర్వాత వాళ్ళు తీరా అది చూసి, అమ్మో చాలా డేంజర్గా ఉందమ్మా, నీదే అనుకున్నాము, నీ దానికి తాత మీ పిల్లలది అబ్బో ఇన్ని పూజలు చేస్తే తప్ప మీ పిల్లల లైఫ్ ఇట్లుండదు అట్లుండదని ఇంకా చెబితే యువతల మనిషికి గుండె గుబేలైపోతుందనమాట. కళ్ళల్లోంచి నీళ్ళు ఒకటే తక్కువ, అవతల మాట్లాడుతూనే ఉంటారు, యువతలు ఏడుస్తూనే ఉంటారు. భయం, కడుపులోకి భయం చొరబడుతుంది వాళ్ళు చెప్పిన మాటలు విని. ఇక అప్పుడు మనం ఏం చేస్తామంటే, అమ్మో నా పిల్లాడు నాకు ముఖ్యం, నా కూతురు నాకు ముఖ్యం, లేదా నా భర్త నాకు ముఖ్యం, నా తల్లిదండ్రులు నాకు ముఖ్యం అని మనం ఎంతకీ ఆలోచించం. చక్కగా వాళ్ళు అడిగిన 40,000 అయినా 50,000 అయినా ఆఖరికి 1,00,000 రూపాయలైనా మనం పూజ దగ్గర ఆలోచించకుండా చక్కగా వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట. ఇక వాళ్ళకి ఏముంది, ఒక్కొక్క పర్సన్ దగ్గర ఫ్రీ, వాళ్ళు చెప్పేదేంటి ఫ్రీ, ఫ్రీగానే చెప్తాము, మాకు ఒక్క రూపాయి మీరు ఇవ్వద్దు అనే ఒక క్యాప్షన్ పెట్టి జనాల అటెన్షన్ని గ్రాఫ్ చేసుకొని వాళ్ళు కాల్ చేసేటట్టు చేసి, వాళ్ళు కాల్ చేసిన తర్వాత ఇలాంటి దరిద్రపు కొట్టు వేషాలన్నీ వేసి మనిషి సెంటిమెంట్ మీద కొట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఎలా వసూలు చేస్తే వస్తాయో తెలుసుకొని అలా వసూలు చేస్తారు. ఇక ఒక్కొక్కళ్ళు అయితే, ఒక్కొక్క అమ్మ అయితే 2 లక్షలు 2.5 లక్షలు ఇచ్చిన ఆమె కూడా ఉంది బాధితురాలు. ఈ బాధితురాలు ఎక్కడ దొరికింది అంటే ఈమె పీపీ ఒక్కటే లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా పెళ్ళిళ్ళైనా పిండాలు పెట్టాలన్నా గ్రహశాంతులు లేకపోయినా, పెళ్ళి లేకపోయినా, వృత్తి లేకపోయినా, వ్యాపారం లేకపోయినా, మీ ఇంట్లో పరిస్థితులు బాగాలేకపోయినా, లేకపోతే మొగుడు వచ్చి పెళ్ళాన్ని తంతున్నా, లేకపోతే పెళ్ళాం వెళ్ళి మొగుడిని తంతున్నా, ఇలాంటివి ఏమన్నా జరుగుతున్నా వెళ్ళండి వెళ్ళండి, క్యూ కట్టండి క్యూ కట్టండి అన్నట్టు ఒక దరిద్రపు కొట్టు డైలాగ్ వదిలి పారనూకుద్ది. అలా వదిలి పారనూకడం ఏమో బాగానే ఉంటుంది, ఏమంటే శుభ్రంగా డబ్బులు దండుకుంటుంది, వాళ్ళ దగ్గర నుంచి కూర్చుంటుంది. కానీ యువతలు నష్టపోయేది ఫ్రీ అని చెప్పి మనం నష్టపోతున్నాము, డబ్బులు కట్టి మనం నష్టపోతున్నాం. వాడు ఏమన్నా దేవుడా వాడు చెప్పినవన్నీ జరగడానికి, లేకపోతే వాడు చెప్పినవన్నీ మనం నమ్మడానికి? దేవుడు కూడా ఏం చేయలేడు. ఒకవేళ మన పరిస్థితులు ఎలా పోయి ఎలా వచ్చినా దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తాడు. మీరు ఇలా చేసుకోండి, ఇలా చేయండి, ఈ పూజలు చేయండి, మీరే స్వతహాగా మీ చేతులతో చెయ్యాలి తప్పించి ఇంట్లో ఉన్న దేవుణ్ణి చేతులెత్తి దండం పెట్టి మనస్ఫూర్తిగా అడిగితే ఆ దేవుడే మీకు కరుణిస్తాడు, చక్కగా మీరు అనుకున్నది తెచ్చి మీ చేతికి ఇస్తాడు. అంతేగాని ఈ దరిద్రులు ఎవరండి, వీళ్ళేదో దరిద్రులు వీళ్ళేదో దేవుళ్ళు అన్నట్టుగా మీరెళ్ళి వీళ్ళ కాళ్ళ మీద పడిపోయి ఇక వాళ్ళు పంపించిన విభూది ఇక పైనుంచి దిగొచ్చిన దేవుడిచ్చింది అన్నట్టుగా ఫీల్ అయిపోయి బొట్లు పెట్టేసుకొని ఏంది ఇది, నాకు అర్థం కావట్లే. అసలు మిమ్మల్ని ఎవరు నమ్మమన్నారు? నమ్మి మోసపోవడం దేనికి, నమ్మి ఇబ్బంది పడ్డం దేనికి ఇంతలా? అసలు ఎవరైనా ఒక మనిషి చెప్పంగానే నమ్మి ఎలా వెళ్ళిపోతారండి? ఫస్ట్ ఆ చెప్పిన మనిషి రిలీజియన్ ఏంటి, ఆమె చెప్పేది కరెక్టా కాదా, నిజమా అబద్ధమా అనేది ఆలోచించకుండా ఆ మనిషి చెప్పిందని పొలోమని ఎలా వెళ్ళిపోతారు? అలా వెళ్ళిన ఆవిడ ఒక ఆవిడ 2.5 లక్షలు పోగొట్టుకుంది. అలా పోగొట్టుకొని తర్వాత తల ఇంకా నేలకేసి గుద్దుకున్నా ఏం చేసినా ఆ డబ్బులు వెనక్కి రావు. ఇంట్లో వాళ్ళ చేత నానా దొబ్బులు, జీవితాంతం బతుకున్నంతకాలం తిట్లు తినాలి. అవసరమా ఇలాంటి దరిద్రపు కొట్టు ఆలోచనలన్నీ? వాడు ఫ్రీగా ఇచ్చినా వద్దండి. మనకి ఎప్పుడైనా సరే ఫ్రీగా ఇస్తా అన్న మన కష్టార్జితం లేనిది ఏదైనా మన దగ్గర నిలబడదు. మన కష్టంతో వచ్చిన ప్రతి రూపాయి వాల్యుబుల్, అది పోగొట్టుకోకుండా ఉంటే చాలు. అంతేగాని కొత్తగా తెచ్చుకోవాల్సిన అవసరాలు, కొత్తగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమీ ఉండవు. అసలు కష్టాలు లేని మనిషి ఎవడో చూపించండి, మీరు ఒక్కళ్ళని చూపించండి, నేను చెప్తాను. మీరు ఒక్కళ్ళని చూపించగలరా? సరే, మీ సర్కిల్లో మీ ఫ్యామిలీలోనే ఒక 100 మంది ఉంటారు. 100 మందిలో ఈ మనిషికి కష్టం లేదు అని మీరు ఒక్కళ్ళని చూపించగలగండి? చూయించి చెప్పించండి ఆ మనిషితో నాకు కష్టం లేదని. ఏమీ ఉండదండి. అందరికీ మనిషి పుట్టక పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక రకమైన కష్టం ఉంటుంది. అంతెందుకు, అక్కడ అనిల్ అంబానీని, ముఖేష్ అంబానీని వీళ్ళనే చూడండి. అంత డబ్బులు ఉన్నాయి, కోట్ల కోట్లు డబ్బులు ఇప్పటికీ సంపాదిస్తున్నారు. కానీ అనంత్ అంబానీ ఆరోగ్యం కుదుట చేసి అతన్ని నార్మల్ పర్సన్ లాగా, అంటే ఫుల్ ఎనర్జీ తోటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా చేయగలిగాడా? లేదు కదా. అన్ని రకాలుగా సంతోషం ఉన్న ఆ ఒక్క విషయంలో ముఖేష్ అంబానీ ఇప్పటికీ సంతోషంగా లేడు.
ఇప్పటికీ భయం భయంగా బతుకుతారు వాళ్ళు. సో అలానే ప్రతి మనిషికి ఏదో ఒకటి ఉంటుందండి, లేకుండా ఏమీ ఉండదు. కాబట్టి మీకు వచ్చిన సమస్యలు ఏవైనా నిదానంగా స్లోగా ఉన్న వాటికి అడ్జస్ట్ అయిపోవడమా లేదా స్లోగా రెక్టిఫై చేసుకోవడమా అనేది చూసుకోవాలే తప్ప, ఎవరో జ్యోతిష్యులు చెప్పారు, ఎవరో పండితులు చెప్పారు, ఎవరో పామర్లు చెప్పారు అనుకుంటూ మీరు పోయి డబ్బులు తగిలేసి తెచ్చుకోవాల్సింది ఏం లేదు. అంతగా మీకు పుణ్యమే కావాల్సి వచ్చిందా, మీరు నిజంగా మంచిగా చేయదలుచుకున్నారా, వెళ్ళండి. మీ దగ్గర ఉన్న 10 రూపాయలతోటి ఫుడ్ తీసుకొని రండి, ఫుడ్ తయారు చేయండి, కొనుక్కొని రండి, ఎలా అయినా చేయండి, 10 మందికి కడుపు నిండా తిండి పెట్టండి. వాళ్ళు కడుపు నిండిన తర్వాత ఆశీర్వదిస్తారు చూసారా, అది మీకు కొన్నంత బలం. దేవుడు కూడా మీకు అంత పుణ్యం తెచ్చిపెట్టలేడేమో కానీ సాటి మనుషులకి కడుపు నింపితే వచ్చే పుణ్యం మామూలుగా ఉండదు. అలాంటివి చెయ్యండి, మీ సమస్యలు ఎన్నున్నా అవి దూరం అయిపోతాయి సాటి మనుషుల కడుపు నింపితే. అంతేగాని ఇలాంటి పండితులు పామర్ల కడుపులు నింపి మీరు అనవసరంగా ఒళ్ళు గుల్ల చేసుకోమాకండి, మైండ్ పాడు చేసుకోమాకండి. అయితే ఈవిడ ఫ్యామిలీ గురించి, ఈవిడ పర్సనల్ లైఫ్ గురించి చెప్పాలంటే చాట్ అంతే ఉంది. అసలు ఈవిడ హిందువు కిందయే కాదు, అసలు ఆవిడ చెప్పే అన్నీ పరమ అబద్ధాలు, ఆవిడ చేసే అన్నీ పచ్చి మోసాలు. ఇన్ని తెలిసిన తర్వాత కూడా మీరు ఇంకా ఆవిడ మాట నమ్మి వెళ్ళి డబ్బులు తగిలేసుకుంటున్నారంటే మిమ్మల్ని ఎవ్వడు మార్చలేడు, ఆఖరికి దేవుడు కూడా మార్చలేడేమో అని నాకైతే అనిపిస్తుంది. సో దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి మీరు మోసపోవద్దు అనుకుంటున్నా. అసలు మనిషి రూపం చూసి ఎలా మోసపోతారండి? ఇప్పుడు ఈ తల్లి మాట ఉంది, ఈవిడ నిండుగా ఉండి చక్కగా చిన్న గొంతుతోటి చాలా నిదానంగా దేవుడి మీద భక్తి ఏదో పొంగి పొర్లిపోతున్నట్టు చెప్పంగానే, మాటలు కొన్ని రోజులు వినంగానే ఆవిడ మాటల మాయలో పడిపోయి మీరు ఎలా వెళ్ళిపోతారు? ఈరోజు కూడా వీడియోలో మీరు చూశారు కదా, ఎలా ఉంటుందంటే ఆవిడ పనులన్నీ చేయించుకున్నారు వర్కర్స్ తోటి. సో అవి మాత్రమే వీడియో చేసి పెట్టారు. అసలు అందులో ఏమన్నా ఉపయోగం ఉందా? జనాలకు ఉపయోగం ఉందా? ఏమన్నా కంటెంట్ ఉందా? లేకపోతే ఆవిడ ఏమన్నా జనాలకు ఉపయోగపడే విషయం చేసి చూపించిందా? అసలు ఏమొస్తుంది చెప్పండి? ఆవిడకు మాత్రం చక్కగా వేల కొద్ది వేలు డబ్బులు వస్తాయి. ఎందుకో చెప్పనా? మనలాంటి వాళ్ళని చూస్తాం కదా పిచ్చెక్కిపోయి, అలాంటి వాళ్ళు మంచి విషయాలు చెప్తారని. ఆడ మంచి విషయాలు ఏముండదు, వాళ్ళ ఇంట్లో అవతలోళ్ళని ఇవతలోళ్ళని చూపించి వీడియోల్లో చూపించి డబ్బులు గుంజుకుంటున్నారు అంతే. వాళ్ళు నిదానంగా చెప్తారు. అసలు నాకు తెలిసి ఆమె నైటీలోనే ఉండి ఉండొచ్చు. ఆవిడ నైటీ వేసుకుందో డ్రెస్ వేసుకుందో శారీ కట్టుకుందో మనకు తెలియదు, కానీ మనకు ఆపోజిట్ పర్సన్స్ని చూపిస్తుంది. సో చాలా ఈజీగా ఆవిడ ఏం రెడీ అయ్యే పని లేకుండా, హార్డ్ వర్క్ ఏం చేయకుండా ఇంట్లో జరిగిన చిన్న చిన్న పనులు చూపిస్తూ డబ్బులు సంపాదించుకుంటుంది. మనమేమో ఏం పనులు చేయకుండా ఆవిడ వీడియో చూసుకుంటూ కూర్చుంటున్నాం. మనము నష్టపోతున్నాం, ఆవిడ కాదు నష్టపోవడానికి. సో మనం ఇలాంటి వాళ్ళ వేషాలన్నీ ఇలానే ఉంటాయి. వీళ్ళు చెప్పారు కదా అని వీళ్ళు చెప్పే ప్రతి ప్రమోషన్ నిజాయితీగా నిజం ఉందని మీరు ఎగబడి కొనేసుకోమాకండి. మొన్న కూడా చెప్పాను కదా, అవి టిష్యూసు, సో స్ప్రేలు ఇవన్నీ ఆవిడేమి మన కోసం మన మంచి కోసం చెప్పింది ఏం కాదు. ఆడ చాలామంది ఒకళ్ళిద్దరు ఆవిడ మంచిగా చెప్పింది కదా, అది కూడా ఎందుకు మీరు ఇలా నెగిటివ్గా మాట్లాడుతున్నారు అని క్వశ్చన్ చేసిన వాళ్ళు ఉన్నారు మన ఛానల్లోకి వచ్చి కామెంట్స్లో. సో నేను వాళ్ళకు కూడా చెప్తున్నాను, అదేమి మన మంచి కోసం ఆవిడ చెప్పలేదమ్మా. మన మంచి కోసం చెప్పినప్పుడు ఆవిడ ఏంటంటే నేను ఇలా వాడతాను అని చెప్పుండాలే కానీ, ఇదిగో ఈ రేటు ఉంది, అమెజాన్లో ఒకటి కొంటే రెండు వస్తాయి, దీనికి ఈ రేటు అని ఆవిడ చెప్పాల్సిన అవసరం ఏంటి? మనకు అవసరం లేదు కదా. మనం కొనాలనుకుంటే మనం సెర్చ్ చేసుకుంటాం, మనం కొంటాము. అదే కంపెనీ, అదే రేటు, అందులో అవైలబుల్ ఉన్నాయి, ఇవన్నీ మనకు చెప్పాల్సిన అవసరం అయితే లేదు కదా. సో మీరు మంచోళ్ళేమో, ప్రతి దాంట్లో మంచిగా వెతుక్కుంటారు కాబట్టి ఆవిడ చేసే దాంట్లో కూడా మీకు మంచిగా కనిపిస్తూ ఉండొచ్చు. కానీ మనకంటూ ఒక ఆలోచన, ఒక వివేకం అనేది ఉండాలి. అవతలోళ్ళు నిజం చెప్తున్నారా, అబద్ధం చెప్తున్నారా, ఏం చెప్తున్నారు అనేది. సో అది చెప్తుంది, ఆవిడ చెప్తుంది ప్రమోషన్ తప్ప ఆవిడ మన మంచి కోసం కాదు అని ఆలోచన ఉన్నోళ్ళు ఖచ్చితంగా నాలాంటి వాళ్ళైతే మన ఛానల్లో చాలామంది ఉన్నారు. తెలివిగా ఆలోచిస్తారు, మైండ్ పెట్టి ఆలోచిస్తారు. అసలు అవతల మనిషి చేస్తుందంటే ఆవిడ ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనేది గ్రహించగలుగుతారు. అలాంటి వాళ్ళందరూ కూడా మన ఛానల్లోకి వచ్చి చక్కగా కామెంట్స్ పెడుతున్నారు. ఏంటంటే అవునమ్మా ఇలా జరిగింది, నిజంగానే ఇలా చెప్పారు, అది తప్పు చేసింది ఆవిడ అని చెప్పేసి వాళ్ళు రియల్ ఏంటనేది తెలుసుకున్నారు. కానీ కొంతమంది తెలుసుకోలేని వాళ్ళు వచ్చి మన ఛానల్కి వచ్చి మీకు అవసరమా, మీరు చూడమాకండి, మీకు ఎందుకు అని చెప్పేసి అంటూ ఉన్నారు. నేను నిన్న మొన్న కూడా చాలా క్లారిటీగా చెప్పా, ఆవిడ నుంచి ఇంకెవ్వరు మోసపోకుండా ఉండడం కోసమే నేను మాట్లాడుతున్నా. ఆవిడ్ని నేనేం టార్గెట్ చేయలేదు, ఆవిడతో నాకు పని కూడా లేదు, అసలు ఆవిడ పేరు కూడా నేను తీయట్లేదు. సో కేవలం వాళ్ళు ఆమె చేసే తప్పులు ఏమన్నా ఉంటే చెప్తున్నా, అలానే ఆవిడ చేసే మోసాలకి ఎవ్వరూ ఇబ్బంది పడకుండా, ఎవ్వరూ అందులో కూరుకుపోకుండా కాపాడుతున్నాను. అదొక్కటే నేను చేయగలిగాను. అది మీరు అనుకోండి, దేవుడే నన్ను పంపించాడు. ఆవిడ భాషలోకి వస్తే దేవుడే నన్ను మీ అందరినీ కాపాడమని పంపించాడు. నేను నమ్ముతున్నా శివుణ్ణి, కృష్ణుణ్ణి, అందరినీ కూడా నేను చక్కగా నమ్ముతా, విష్ణువుని, బ్రహ్మని, మన వాళ్ళందరినీ నేను నమ్ముతూనే ఉంటా, అమ్మవారిని. సో ప్రతి ఒక్కళ్ళని నేను నమ్ముతాను. సో వాళ్ళందరూ నన్ను పంపించారు, ఎందుకంటే ఈవిడ చేసే మోసాలను బయటపెట్టడానికి నన్ను పంపించారు. సో ఇది నా ఫీలింగ్. నా ఫీలింగ్ని మీరు ఏమన్నా కాదంటారా చెప్పండి? మరి ఆవిడ ఫీలింగ్ని మీరు ఎంకరేజ్ చేసినప్పుడు నా ఫీలింగ్ని కూడా మీరు ఎంకరేజ్ చేయాలి కదా. సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంటుంది. అయితే మీ అందరికీ కనుక నచ్చినట్టయితే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.